ముద్రగడ పద్మనాభం గారు దశాబ్ద కాలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతోటైనా ఆంధ్రప్రదేశ్ తోటైనా కనుక ముడిపడి ఉన్న పేరు. సో ఆ సామాజిక వర్గ హక్కుల కోసం, ఆ సామాజిక వర్గ శ్రేయస్సు కోసం దశాబ్దాలుగా పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆఫ్ కోర్స్ ఆ వ్యక్తి నిజాయితీ మీద, నిబద్ధత మీద ఎవరికీ అనుమానం అక్కర్లేదు. బట్ చాలా టూ సెన్సిటివ్, గాజు పెలుసు లాంటి మనస్తత్వమే రాజకీయాల్లో ఒక విధంగా చెప్పాలి అంటే చాలా రోజుల పాటు సైలెంట్గా ఉంచింది, చాలా ఓటములు కూడా మిగిల్చింది, చాలా పార్టీలకు కూడా దూరం చేసింది అని చెప్పి చెప్పాల్సి ఉంటుందేమో. అంతెందుకు ఈ మధ్య తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరతారు, ఇక కండువా కప్పడం ఒకటే మిగిలిందనే పరిస్థితుల మధ్య వైసీపీ నాయకులను తన ఇంటికి కూడా రానిలేదు. Jana Sena నాయకులు రానిచ్చారు, ఉప్మా వేశారు, చట్నీ వేశారు రెండుసార్లు. తర్వాత Pawan Kalyan తన ఇంటికి వెళ్ళి ఆహ్వానిస్తారు అన్నారు. Chandrababu ఎక్కడ అడ్డుపుల్ల వేశాడు కానీ Pawan Kalyan వెళ్ళలేదు. మళ్ళీ పెద్ద ఆయన హట్ అయ్యారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతూ ఉన్నారు. మొన్నటికి మొన్న మిథున్ రెడ్డి గారితో పాటు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారితో పాటు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారితో పాటు, వంగా గీత గారితో పాటు మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కలిశారు. కలిసి వెళ్ళి ముద్రగడ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఆహ్వానాన్ని ఆయన మన్నించారు. ఈరోజు తాజాగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ నెల 14వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాను అని, నేను ప్రత్యక్ష రాజకీయాల్లో నేను కానీ నా కొడుకు కానీ ఎక్కడా కూడా పోటీ చేయడం లేదు అని, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రచారం చేస్తాము అని, జగన్ గారి పరిపాలన వల్ల తాను అందిస్తున్న సంక్షేమం వల్ల ఎంతమందికి ఎలాంటి ప్రయోజనం కలిగిందో, తాను ముఖ్యమంత్రిగా మళ్ళీ కొనసాగితే ఏ విధమైన లబ్ధి చేకూరబోతుందో రాష్ట్ర ప్రజలందరికీ కూడా వివరించబోతున్నాము అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు అయితే అఫీషియల్గా మీడియా సమావేశం పెట్టి ప్రకటించారు. ఈ నెల 14న వైసీపీలో చేరబోతున్నాము అని. అండ్ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏవైనా బాధ్యతలు ఇస్తే తీసుకుంటాం, అవి కూడా మేమంతకు మేమైతే ఖచ్చితంగా అడగం, ఆయన గుర్తించి బాధ్యతలు ఇస్తే మాత్రం డెఫినెట్లీ తీసుకుంటాం. అండ్ ప్రజలకు సేవ చేసే అవకాశం, ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తూ ఉన్నాము అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు అయితే అఫీషియల్గా ప్రకటించారు. ఈ నెల 14వ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువా కప్పుకోబోతున్నారు.